Hello hi అందరికీ, welcome back to my YouTube channel Sahitya Hari Cheekati. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ అండి. అది కూడా క్యారెట్తో, ఎంతో హెల్దీ అయిన క్యారెట్తో మనమైతే స్వీట్ అనేది ప్రిపేర్ చేస్ చేస్తున్నాము. దాన్నే క్యారెట్ హల్వా, దాన్నే గాజర్ కా హల్వా అని కూడా అంటాము. స్వీట్ షాప్ స్టైల్లో అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే మిల్క్, కండెన్స్ మిల్క్, షుగర్ అనేది అసలుకే యూస్ చేయలేదు. స్వీట్నెస్ కోసం నేనైతే తాటి బెల్లంని యూస్ చేశాను. మనం నార్మల్ బెల్లం స్వీట్స్లో వేస్తూ ఉంటాము. నాకు అనిపించింది in place of sugar or బెల్లం కంటే ఈ తాటి బెల్లం యూస్ చేస్తే బాగుంటుందా, ఎట్లా ఉంటుంది అనేది ట్రై చేశాను. బాగుంది టేస్ట్ అయితే. ఒక హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ క్యారెట్ని వాటర్లో నీట్గా క్లీన్ చేసేసుకొని పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న క్యారెట్ని మనము గ్రేటర్తో గ్రేట్ చేసేసుకోవాలి. చిన్న సైజు వద్దు, మీడియం సైజ్ వద్దు, పెద్ద సైజు ఉంటుంది అందులో, దాంతో గ్రేట్ అయితే చేసేసుకోవాలి. చిన్నది వద్దు, మీడియంది వద్దు, పెద్ద దాంతో ఎందుకు గ్రేట్ చేసుకోవాలని చెప్పాను అంటే, మనము స్వీట్ తిన్నప్పుడు, హల్వా హల్వా తిన్నప్పుడు మనకు ఆ పంటి కింద క్యారెట్ అనేది నలుగుతుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. క్యారెట్ హల్వా తిన్న ఫీలింగ్ ఉంటుంది. చాలామందికి తెలియదు క్యారెట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది అనేది. ఆల్మోస్ట్ ఆల్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ క్యారెట్లో కూడా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ పోయేంత వరకు మనమైతే ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం వాటర్ పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవద్దు, ఇలా ఉంటే సరిపోతుంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. అడగంటనీయకుండా చూసుకోండి, మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో జాగ్రత్తగా కొంచెం కల్ మిక్స్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన క్యారెట్లో మనమైతే, నేను స్వీట్నెస్ కోసం అయితే నేను తాటి బెల్లం యూస్ చేస్తున్నాను అని చెప్పాను కదండి. తాటి బెల్లం నేనైతే ఇక్కడ ఒక టూ పీసెస్ తీసుకున్నాను. టూ పీసెస్ అది కూడా గ్రేట్ చేసేసుకొని అందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ అండ్ బెల్లం అనేది మొత్తం కంబైన్డ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ బెల్లం అనేది మెల్ట్ అవుతుంటే కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో వస్తుంది. కొంచెం కలిపేసుకోవాలి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా తింటే ఇంకో కొంచెం వేసుకోవచ్చు, తక్కువగా తింటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. నాకైతే ఈ స్వీట్నెస్ సరిపోతుంది. మీకు నచ్చితే ఇంకెక్కువైనా వేసుకోవచ్చు. క్యారెట్ అనేది మొత్తం బెల్లంలో ఉడికిపోతుందండి ఉడికిపోతుంది. సో ఇక్కడ నేనైతే నెక్స్ట్ యాలకుల పౌడర్ కూడా వేసేసుకున్నాను. యాలకులు లేనిది స్వీట్ అయితే స్వీట్ టేస్ట్ అయితే ఉండదు. సో మనం యాలకుల పౌడర్ కూడా వేసేసుకున్నాము. నేను ఇక్కడ మిల్క్ ప్లేస్లో పచ్చికోవా అనేది తీసుకున్నానండి. దాన్ని అన్స్వీటెండ్ కోవా అని కూడా అంటారు. ఇది మనకు బయట స్వీట్ షాప్స్లో దొరుకుతుంది. కోవా కూడా ఇందులో బాగా మిక్స్ అయ్యేట్టుగా మనమైతే కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు వద్దు అనుకుంటే కనుక, కోవా వద్దు అనుకుంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ రబడీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ వేయాలి అనుకుంటే కూడా మీరు ఇక్కడ పా కాచి చల్లార్చిన మిల్క్ అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాకనే మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే బెల్లం వేసాం కదా, పాలు విరిగే ఛాన్సెస్ ఉంటుంది. And last and final touch మన డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ని అయితే ఇక్కడ కాజు బాదాం అయితే వేసేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. నేను ఇది ఇక్కడ డైరెక్ట్గా వేసాను, ఆయిల్లో కానీ గీలో కానీ ఫ్రై చేయలేదండి. Then next dish out చేసుకోవడమే. ఇదండి carrot halwa. Please like, share and subscribe my YouTube channel. Thank you for watching.